నమస్కారం ప్రభుజీ.
నమస్కారం. హరే కృష్ణ.
హరే కృష్ణ ప్రభుజీ. ప్రభుజీ, ప్రస్తుత రోజుల్లో చూసుకుంటే ప్రతి ఒక్కరూ కూడా బంధాలు, బంధుత్వాలు, వరసలు ఇలాంటి వాటికి అసలు వాల్యూనే లేకుండా అందరినీ పక్కన పెట్టేసి ఎంతసేపు మనీ వైపు పరిగెడుతూ ఉన్నారు. ఇలాంటివన్నీ ఎందుకు జరుగుతున్నాయి ప్రభుజీ?
మనకి ఒక విషయం చెప్తారు, we have to love people and use things. కానీ మనం ఏం చేస్తున్నామంటే we are loving things and using people.
అంతే.
మనము ఒక వస్తువుని వాడుకోవాలి, వ్యక్తిని ప్రేమించాలి. కానీ మనం వస్తువుని ప్రేమిస్తున్నాం, వ్యక్తిని వాడుకుంటున్నాం.
అవును.
అలా ఆ దిశగా సమాజం నడుస్తూ ఉంటుందన్నమాట. మనకి ఎందుకు ఈ విధమైన ఒక భావన ఈ సమాజంలో ఇప్పుడు కలుగుతుంది అని అంటే, ఓవరాల్గా మనం దేనిపైన ముఖ్యత్వాన్ని ఇస్తున్నాం. చిన్నప్పటి నుంచి మీరు చూసారనుకోండి, పిల్లలకి ఏం చెప్తున్నాం మనం? బాగా చదువుకున్నానా, బాగా చదువుకుంటే మంచి డబ్బులు వస్తాయి, అంతేనా?
మంచి చదువుకోవాలి. అంతే.
చిన్నప్పటి నుంచి మనం వాళ్ళకి ఇన్పుట్టే డబ్బులు, డబ్బులుంటేనే సుఖము అని మనం ఇస్తున్నప్పుడు ఎంతమంది పిల్లలు చెప్తారు, నాన్న నువ్వు బాగా చదువుకోవాలి, ఎందుకంటే బాగా చదువుకుంటే నీకు జ్ఞానం వస్తుంది, ఆ జ్ఞానంతో నీకు వినయం రావాలి, జ్ఞానము కేవలం నాలెడ్జ్ వరకే ఉండకూడదు, దాన్ని విజ్ఞానంగా మారాలి, విద్యా వినయేన శోభతే అని అంటారు. అయ్యా నువ్వు జీవితంలో అంత సక్సెస్ఫుల్ అవ్వకపోయినా సరే నీకు మనోధైర్యం ఉండాలి, నువ్వేం చేస్తున్నా కరెక్ట్గా చేయాలి, ధర్మాన్ని పాటించాలి. అలా చెప్తున్నారా పిల్లలు?
లేదు, తక్కువ.
చాలా తక్కువ మంది.
అవును ప్రభు.
కాబట్టి మొత్తం జీవితం అంతా కూడా మనీ సెంట్రిక్, డబ్బులు ఉంటేనే నువ్వు సుఖంగా ఉంటావు అని మనము అన్ని విధాలుగా అన్ని మాధ్యమాలలో ఇదే ఫీడింగ్ అయ్యేసరికి జనాలకు అనిపిస్తుంది నాకు వస్తువే ముఖ్యము, వ్యక్తి ముఖ్యం కాదు.
అవును. అంతే.
కానీ వ్యక్తులు కూడా అలా తయారైపోతున్నారు కదా. ఇప్పుడు చూడండి, మీరు వస్తువులో సపోజ్ ఒక ఫోన్ అనుకోండి, మీరు ఇన్స్టాగ్రామ్ చూసారనుకోండి, అందరూ బ్రహ్మాండంగా నవ్వుతూ ఫోటోలు తీస్తూ సెల్ఫీలు తీస్తూ కనిపిస్తారు.
అవును.
కానీ నిజ జీవితంలో వాళ్ళంతా ఆనందంగా ఉన్నారా?
లేదు. నటన.
కాబట్టి ఫేస్, సోషల్ మీడియాలో ఉండే ఫేస్ వేరు, నిజ జీవితం వేరు. ఈ వ్యత్యాసాన్ని తెలియలేకపోతుంది కదా పిల్లలకి. ఇప్పుడు చిన్నప్పటి నుంచి మనం ఫోన్ అలవాటు చేసేస్తున్నాం, అక్కర్లేని సీరియళ్ళు, అక్కర్లేని సినిమాలు చూపించేస్తున్నాం, రాంగ్ ఎక్స్పోజర్స్.
అవును ప్రభుజీ.
ప్లస్ వ్యక్తులలో కూడా ఒక మానవత్వం అనేది లోపిస్తూ ఉంటుంది. ఎందుకో తెలుసా అండి? మానవీయత కేంద్రంగా ఉండేది ఒక మందిరం, ఒక హాస్పిటల్ అని అనుకోండి, మన శరీరాన్ని బాగా చేస్తుంది.
ఓకే.
ఆలయాన్ని ఏమంటారు తెలుసా అండి? మందిరము అని అంటారు. అంటే మనస్సు బాగా చేసేది మందిరం.
ఓకే.
మనకి ఇంతకుముందు ఎలా ఉండేది అని అంటే, ప్రతి ఒక్క ఫ్యామిలీకి ఒక గురువు ఉండేవారు. గురువు శాస్త్రాన్ని అధ్యయనం చేసి అక్కడ ఉండే మంచి విషయాలన్నీ చెప్తూ ఉండేవారు. ఫెస్టివల్స్ ఇంత బ్రహ్మాండంగా అందరు కలిసి చేసుకునేవారు. ఏదో ఒక సాంప్రదాయం, మనకి ఎన్ని పండగలండి, ఒక పండగ అయిపోగానే ఇంకో పండుగ వస్తుంది.
ఇంకొక పండగ.
మన పండగలలో ఏముంటుంది చెప్పండి? అందరు కుటుంబ సభ్యులు కలిసి ఆలయానికి వెళ్ళి భగవంతుడి ఆరాధన చేసి గో సేవ చేసుకొని పిండి వంటలు పదార్థాలు అన్ని చేసుకొని మనం తీసుకొని 10 మందికి పంచిపెడుతూ, it is very colourful and vibrant.
అవును.
అవన్నీ వదిలేసాము. ఇప్పుడు మనం ఏదో Valentine's Day, friendship day, Mother's Day, Halloween day, New Year's Day ఇవన్నీ చేసుకోవటం ప్రారంభం చేసుకుంటాం.
<chuckles> హ్మ్. అవును ప్రభుజీ.
ఈ ఫెస్టివల్స్ మనవెంత vibrant and so happiness filled, ఇవన్నీ డార్క్ గ్లూమీ, రాత్రుల పూట సెలబ్రేట్ చేసుకోవటాలు, దయ్యాల్లాగా రెడీ అయిపోవటాలు,
హ్మ్. హ్మ్.
మొత్తం కల్చర్ షిఫ్ట్ వల్ల మనకి భారతదేశంలో మీకు ఒక విషయం తెలిసిన అండి, సనాతన ధర్మంలో డైవర్స్కి వర్డే లేదు సంస్కృతంలో.
హ్మ్.
ప్రతి ఒక్క దానికి ఒక విశేషమైన వర్డ్ ఉన్న సంస్కృతంలో డైవర్స్కి వర్డే లేదు.
ఆ!
మన సాంప్రదాయంలో it never existed.
హ్మ్. అంటే అసలు విడాకులు అనేదే లేదా ప్రభుజీ అప్పట్లో?
లేదు, ఎందుకంటే ఎవరు ఆలోచించే వాళ్ళు కాదు. Everybody has adjusting, togetherness, Prema, love ఇవన్నీ ఉండేవన్నమాట అందరి దగ్గర.
హ్మ్. ఓకే.
కానీ ఇప్పుడు పాశ్చాత్య సంస్కృతి ఎంత మన పైన ఇది చూపిస్తుంది అని అంటే దాని ప్రభావం మనం ఈరోజు ఇదంతా చూస్తున్నాం అనమాట.
ఓకే.
కానీ మనం కానీ మన మన నేను నాది అనే భావనను పక్కన పెట్టి సమాజం, కుటుంబం, వ్యక్తులు అనే భావన మధ్యలోకి వచ్చిందనుకోండి, కేంద్రంగా భగవంతుడు ఉండగలిగితే సొసైటీలో, అప్పుడు చూడండి మీరు బ్రహ్మాండంగా ఉంటుంది.
హ్మ్. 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 హ్మ్.
ఎంతోమంది ఫారెన్ ట్రావెలర్స్ భారతదేశానికి వచ్చి వాళ్ళు చెప్పిన విషయాలు మీరు అసలు చదివితే అసలు భారతదేశం ఎలా ఉండేది, ఇప్పుడు ఎలా ఉన్నది.
హ్మ్.
దీన్ని చాలా మనం చెప్పచ్చు, అరే ఇన్నిసార్లు ఫారెన్ రూల్ చేశారు కాబట్టి మనం ఇలా తయారయ్యామని.
ఆ!
కానీ ఇప్పుడేం లేదు కదండి, ఇప్పుడు మనకి మనమే రాజులం కదా, ఇప్పుడు మనం మార్చుకోవచ్చు కదా.
హ్మ్. అవును. కానీ అలవాటు పడిపోయాం కదా ప్రభుజీ. హ్మ్.
ఇప్పుడు చూడండి, ప్రతిదానికి బ్లేమ్ చేసి మనం ఎస్కేప్ అవ్వచ్చు, కానీ ఎప్పుడైతే మనం రెస్పాన్సిబిలిటీ తీసుకుంటామో అప్పుడే మార్పు అనేది వస్తుంది.
<chuckles> నిజం. నిజమే Prabhuji.
So when we understand, మనకి ఎప్పుడైతే తెలుస్తుందో మార్పు అవసరం సమాజంలో అని అన్నప్పుడు మనందరం ప్రయత్నించాలి.
హ్మ్.
ముఖ్యంగా చిన్నపిల్లల్ని పెంచే విధానంలో నుంచి కానీ, వాళ్ళకి మంచి సంస్కారములు ఇవ్వడానికి కానీ, తల్లిదండ్రులు వాళ్ళని వాళ్ళు పరిశీలన చేసుకొని మారటానికి కానీ, this is the right time.
హ్మ్.
ఆలోచన చేసి better they late than never అని అంటారు.
హ్మ్.
కాబట్టి ఇప్పటికైనా తెలుసుకొని మనం మారగలిగితే ఒక సమాజం అనేది ఆనందంగా, ఆరోగ్యంగా ఉంటుంది.
ఓకే.